హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. Friends, ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షన్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. ఫిబ్రవరి జీతాలు అందక ఉద్యోగుల అవస్థలు. రెండు జిల్లాల్లో 70% మంది ఇబ్బందులు. ఆర్థిక భారం భరించలేక అప్పులతో అవస్థలు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో 70% మంది ప్రభుత్వ ఉద్యోగులు ఇప్పటికే ఫిబ్రవరి నెల వేతనాలు అందుకోలేకపోయారు. రెండు జిల్లాల్లో ఉద్యోగులు, పెన్షనర్లు కలిపి 80,000 మంది ఉన్నారు. వీరికి 440 కోట్ల మేర జీతాలు చెల్లించాల్సి ఉండగా కేవలం 30% మందికి 105 కోట్లు ఇచ్చారు. ఫలితంగా ఉద్యోగులకు ఆర్థిక వెసులుబాటు లేని పరిస్థితి ఏర్పడింది. కొంతమంది అప్పులు చేసుకుని వడ్డీలు కట్టుకుంటూ అవస్థలు పడుతున్నారు. ఉద్యోగుల ప్రయోజనాలన్నీ ఆగిపోయాయి. ఏపీజీఎల్ఐ సరెండర్ లీవుల ద్వారా ఉద్యోగులకు ఏటా 1,00,000 నుంచి 1.5 లక్షల మేర ఆర్థిక ప్రయోజనం చేకూరుతుంది. పీఆర్సీలో పెరుగుతుందని ఆశిస్తే ఉన్నది కూడా తగ్గింది. ఫిట్మెంట్లో కూడా కోత విధించారు. డిఏ బకాయిలు ఒక్కో ఉద్యోగి కనీసం సగటున 2.5 లక్షల నుంచి 3 లక్షల వరకు ఆగిపోయాయి. ఇక జీపీఎస్ విషయానికి వస్తే సగటున 8 లక్షల నుంచి 10 లక్షలు, ఆ పైన ఉద్యోగి దాచుకున్న డబ్బులు ఉన్నాయి. ఇవన్నీ ప్రభుత్వం వాడేసుకుంది. ఆర్థిక సంవత్సరం ముగింపు నేపథ్యంలో ఫిబ్రవరి నెలలో వచ్చే జీతంలో సగం ఆదాయ పన్నుకు పోతుంది. అలాగే వచ్చే మార్చిలో కూడా సగం జీతం ఆదాయం పన్నుకు పోతుంది. 50 ఏళ్లలో ఎప్పుడూ లేదు. రాష్ట్రంలో సకాలంలో జీతాలు ఇవ్వని ఈ పరిస్థితికి 50 ఏళ్లలో ఎప్పుడూ చూడలేదంటూ పీఆర్సీ అరియర్స్, డిఏలు మొత్తం పెండింగ్లో పెట్టారు. అవసరానికి దాచుకున్న జీపీఎఫ్, ఏపీజీఐ వంటివి కూడా సంవత్సరానికి పైగా పెండింగ్లో ఉన్నాయి. సరెండర్ లీవ్ బిల్లులు మంజూరు కావట్లేదు. ఉద్యోగులు అప్పులు చేసి అవసరాలు తీర్చుకుంటున్నారు. పెండింగ్లో ఉన్న డబ్బుతో పాటు జీతాలు కూడా తక్షణమే చెల్లించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.